చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్ల సాధనలో మిగిలిన ఎంపీలతో కలిసి తాను కూడా భాగస్వామినవుతానని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వంలో బీసీ సామాజిక వర్గానికి ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయడానికి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఢిల్లీలోని ఏపీ భవన్లో గురువారం జరిగిన సెమినార్కు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్యతో కలిసి ఎంపీ మహేష్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ తాను బీసీ సామాజిక వర్గంలో పుట్టడాన్ని అదృష్టంగా భావిస్తున్నానని, తాను బీసీని కావటం వల్లే ఈరోజు ఎంపీగా చట్టసభలో అడుగుపెట్టే అవకాశం లభించిందని తెలిపారు. తన కుటుంబం ఎంతో కష్టపడి ఈరోజు ఆర్థికంగా పైకి వచ్చిందని, తద్వారానే తనకు ఎంపీగా పోటీ చేసే వీలు కలిగిందని ఆయన పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో తమ కుటుంబానికి ఉన్న సన్నిహిత సంబంధాల నేపథ్యంలో సార్వత్రిక ఎన్నికల్లో యువతకు అవకాశం కల్పించాలనే ఆలోచనతో తనకు ఎంపీగా పోటీ చేసే అవకాశం కల్పించారని, రాజకీయాల గురించి పెద్దగా తెలియకపోయినా తెలుసుకుని సార్వత్రిక ఎన్నికలకు 45 రోజుల ముందు రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తనను ఆశీర్వదించి ఎంపీగా గెలిపించిన ఏలూరు జిల్లా ప్రజలకు జీవితాంతం రుణపడి ఉంటానని తెలిపారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు ప్రతి ఒక్కరూ ఒకటే అర్థం చేసుకోవాలని, ఈరోజు తమ పిల్లలను బాగా చదివిస్తేనే ఆర్థికంగా నిలదొక్కునేందుకు అవకాశం ఉంటుందని సూచించారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నతికి చేరుకోవాలంటే చదువుకోవటం ఒక్కటే మార్గమని, ఆ దిశగా తల్లిదండ్రులు తమ పిల్లలను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దాలని ఆయన పేర్కొన్నారు. చట్టసభల్లో 50% రిజర్వేషన్ల సాధన, బీసీ కుల గణనకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటుకు తన పూర్తి మద్దతు ఎప్పుడూ ఉంటుందని ఎంపీ హామీ ఇచ్చారు.
ఇవాళ బీసీ కులంలో పుట్టాను కాబట్టి ఇవాళ నేను ఎంపీ అయ్యాను. ఇవాళ మీరు చూస్తే ఆర్థికంగా మా కుటుంబం ఎంతో కష్టపడి పైకి వస్తే ఆర్థికంగా ఉన్నాం కాబట్టి ఇవాళ ఎంపీ చేయడం జరిగింది. వాస్తవంగా మాట్లాడుకోవాలంటే ఆర్థికంగా ఉన్నాం కాబట్టి ఎంపీ చేయడం జరిగింది. అలాగే చదువు ఉంది, ఆర్థికంగా ఉన్నారు, ఎవరైతే బాగుంటారు యంగ్స్టర్స్లో అని చంద్రబాబు నాయుడు గారు అనుకుంటుంటే నన్ను గుర్తించారు. నాకు చంద్రబాబు నాయుడు గారితో చాలా ఒక 10 ఏళ్ళ నుంచి సంబంధాలు ఉన్నాయి. అంటే ఎప్పుడు కూడా ఏదైనా అవసరాలు ఉన్నప్పుడు రెగ్యులర్గా కలిసి మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పుడు మీరు చూస్తే ఆయనకి కొన్ని విషయాలలో చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉన్నాం మేము. అది చదువుకోవడం వల్ల ఆ హెల్ప్ చేయడం జరిగింది. ఆయన నేనైతే బాగుంటుంది అని చెప్పి నాకు పాలిటిక్స్ గురించి అంత తెలియకపోయినా కూడా తెలుసుకొని వచ్చి 45 రోజుల్లోనే టికెట్ ఇచ్చి ఎంపీ చేశారు. ఏలూరు ప్రజలు అందరూ కూడా వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు చెప్తున్నారు.
ఇంకోటి, మన బీసీలు అందరూ కూడా ఒకటే ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీ పిల్లోడు ఉండొచ్చు, ప్రతి పిల్లోడు చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చదువుకుంటే ఆర్థికంగా కూడా వాళ్ళు నిలదొక్కుకోగలుగుతారు. ఇవాళ బీసీలు ఎక్కడికి పోయినా కూడా బీసీలలో ఎక్కడ కానీ ఆర్థికంగా ఎవరు లేరు. ఎప్పుడు కూడా బీసీలు ఒక స్టాండర్డ్గా ఒక కింద వెళ్తున్నారు అనేది నా ఒపీనియన్. బీసీలు ఎప్పుడు కూడా పైకి రావాలంటే చదువుకోవాలి, ఆర్థికంగా ముందుకు వస్తే మనకనే అవకాశాలు ఆటోమేటిక్ కూడా క్రియేట్ అవుతాయి. ఇవాళ మీరు చూస్తే మనం అడుగుతున్న రిజర్వేషన్స్ 50% రిజర్వేషన్ గురించి నేను కూడా మీతో పాటు ఇక్కడ ఉండే ఎంపీలు అందరూ ఎంపీలు వచ్చిపోయారు. అందరితో పాటు నేను చూస్తే నేనే యంగ్స్టర్ని ఇప్పుడు. సో ఇప్పుడు వాళ్ళు బాధ్యత చాలా వరకు తీసుకొని ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు వాళ్ళతో పాటు నేను కూడా బాధ్యతలు తీసుకొని ముందుకు వెళ్తానని మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే ఎలాంటి ఉన్నా, ఎలాంటి పార్లమెంట్లో అయినా కానీ లేకుంటే రాష్ట్రంలో అయినా కానీ ఎలాంటి ఉన్నా కూడా నేను కూడా మీతో పాటు నడుస్తాను మీ అందరికీ తెలుపుతూ, అలాగే ఇప్పుడు రిజర్వేషన్కి సంబంధించి 50% దాని గురించి కూడా నేను కూడా దాని గురించి ఫైట్ చేస్తాను. మీరు ఎప్పుడు కూడా ప్రోగ్రాంలు పెడుతున్నా నన్ను కూడా ఇది చేయండి. అలాగే జన కుల గణ అది కూడా నా సపోర్టింగ్ ఉంటుంది. అలాగే స్పెషల్ బీసీ మినిస్టర్ కావాలని అడుగుతున్నాం. దాని గురించి కూడా మేము కూడా మా ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి మేము కూడా దానికి ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ కూడా నమస్కారాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం.